స్థానిక సంస్థల ఎన్నికల కోడ్ అమలులో ఉన్నందున ఎన్నికల నియమావళిని ప్రతి ఒక్కరూ పాటించాలని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజలు 50,000కు పై డబ్బును, బంగారాన్ని తీసుకువెళ్లరాదని, స్థానిక సంస్థల ఎన్నికల నియమాలను పాటించి చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. ప్రజలందరూ కూడా సహకరించాలన్నారు. దసరా పండుగ శుభాకాంక్షలు కూడా తెలిపారు.
స్థానిక సంస్థలకి నోటిఫికేషన్ వచ్చే సందర్భంగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లోకి వచ్చింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేసేది ఏమనగా, మీరు నగదు క్యాష్ ఎట్టి పరిస్థితుల్లో 50,000కి మించి తీసుకొని క్యారీ చేసి వెళ్ళరాదు. దానికి కూడా మీరు సరైన లెక్కలు ఉండాలి. బ్యాంక్ నుంచి విత్డ్రా చేసినట్టయితే ఆ రిసిప్ట్స్ అన్నీ కూడా మీ దగ్గర ఉండాలి. అట్లాగే బంగారు నగలు కానీ, తర్వాత ఇంకేమైనా ఎక్కువ సంఖ్యలో వస్తువులు అంటే చీరలు కానీ, ఇంకేమైనా ఫ్యాన్లు, కుట్టు మిషన్లు అట్లాంటివి కూడా ఇస్తున్నప్పుడు మీరు ఎందుకోసము, ఎవరి కోసం అనేది మీకు దానికి సంబంధించిన లెక్కలన్నీ ఉండాలి. ఎలక్షన్ సందర్భంగా తనిఖీ సందర్భంలో ఇవి కనుక పట్టుబడితే, మీరు లెక్కలు చూపించకపోతే అవి కూడా సీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ వారికి, తర్వాత తదితర రెవెన్యూ యంత్రాంగాన్ని కూడా ఇన్ఫార్మ్ చేసి దాన్ని కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరు. సబ్ డివిజన్ పరిధిలోని ప్రజలందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు. ఈరోజు పండుగ సందర్భంగా సాయంత్రం పూట రావణ దహన కార్యక్రమం కానీ, తర్వాత ఊరేగింపు, దుర్గామాత ఊరేగింపులు కానీ, తర్వాత జమ్మి దగ్గర కూడా అందరూ కూడా ప్రశాంతంగా, ఎలాంటి గొడవలకి వీలు లేకుండా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా పండుగ జరుపుకోవాలి. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తాండూరు పోలీస్ తరఫున మరొకసారి తాండూరు ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.